కుమ్మరి భీమన్న, అతని భార్య తమాలిని ఇద్దరూ వెంకటేశ్వర స్వామికి అపార భక్తులు. వారు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్న గ్రామంలోనే ఉన్నప్పటికీ వారి ఆర్థిక పరిస్థితుల రీత్యా వారు ఎప్పుడూ tirumala వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే భాగ్యం వారికి కలగలేదు. ఒక కల వస్తుంది. ఆ కలలో వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై తనతో ఇలా అన్నట్టు,
భీమన్న, త్వరలో తొండమాన్ చక్రవర్తి దీనాతి దీనంగా నీ ముందుకు వచ్చి కాళ్లపై పడి వేడుకుంటాడు. నువ్వు నీ భార్య వైకుంఠ ప్రాప్తి పొంది గరుడ వాహనంపై వైకుంఠానికి చేరుకుంటారు
అని చెప్పి వెంకటేశ్వర స్వామి భీమన్న కలలో అదృశ్యమైపోతారు. ఒక పెద్ద పిడుగు ఒకటి వారి ఇంటిపై పడుతుంది. వారి ఇంటి గోడకు దీపాలు పెట్టుకునే గూడులో పగులు మాత్రం కనపడుతుంది. ఆ పగులులలో వారికి స్వామివారి చందనపు కొయ్యబొమ్మ కనిపిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి కొయ్యబొమ్మను ఒక చిన్న మట్టి దిబ్బ ఏర్పాటు చేసి దానిపై ఉంచి నిత్యం పూజలు చేసుకునేవారు. ఆ తొండమానుడికి శ్రీనివాసుడంటే అమితమైన భక్తి. శ్రీనివాసుడికి ఒక అద్భుతమైన మందిరాన్ని tirumala లో నిర్మాణం చేయించాడు. తొండమానుడు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రతిరోజు వచ్చేవాడు. స్వామివారిని సేవించుకునేవాడు. నిత్యం 1000 బంగారు పుష్పాలతో వెంకటేశ్వర స్వామి పాదాలకు అర్చన చేయిస్తూ ఉండేవాడు.
ఆహా, నువ్వు ఎంత గొప్పవాడివయ్యా తొండమానుడా! నీలాంటి విష్ణు భక్తుడు లేనే లేడు. ఈ లోకంలో నువ్వు ఎంతో గొప్పవాడివి. సాక్షాత్తు ఏడుకొండల వాడితో ప్రత్యక్షంగా మాట్లాడే భాగ్యం నీకు కలిగింది.
అది విని నిజమే అనుకున్నాడు తొండమానుడు.
ఆకాశవాణి ఏంటి, ఎవరైనా అనాల్సిందే కదా.
భక్తి కాస్త అహంకారం అనే స్థాయికి వెళ్ళింది. ఇదంతా గమనిస్తూ ఉన్న వెంకటేశ్వర స్వామి తొండమానుడికి గుణపాఠం నేర్పించాలి అనుకున్నారు. తాను వెంకటేశ్వర స్వామికి సమర్పించిన బంగారు పుష్పాలన్నీ చెల్లాచెదురుగా ప్రక్కకి పడి ఉంటాయి. కానీ కొన్ని బంకమట్టితో చేసిన తులసీ దళాలు వెంకటేశ్వర స్వామి పాదాలపై ఉంటాయి.
అయ్యా వెంకటేశ్వర స్వామి, చెప్పండి, ఎవరు వచ్చారు నాకు తెలియకుండా ఇక్కడికి? నేను పెట్టిన బంగారు పుష్పాలను పక్కకు నెట్టి ఈ మట్టి తులసి దళాలను ఎవరు పెట్టారు? ఏమీ లేదు నాయనా, ఇక్కడ కొంత దూరంలో కూర్వపల్లి అని కుగ్రామం ఉంది.
అక్కడ పేదవాళ్లు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అక్కడ ఒక అతి సామాన్యమైన భక్తుడు ఉన్నాడు. నీ అంత గొప్ప భక్తుడు కాదులే. అతని పేరు భీమన్న. అతని కుటుంబంతో కలిసి కుండలు చేసుకుంటూ జీవిస్తూ ఉంటాడు. ఆయనకు నేనంటే అపారమైన భక్తి. ఏం చేస్తాడు పాపం, మీలాగా ప్రతిరోజు ఇక్కడికి రాలేడు. భీమన్న నా పేరు చెప్పి తాను మట్టితో తయారు చేసిన తులసీ దళాలు నిత్యం పూజ చేసే ఆ చెక్కబొమ్మ పాదాల వద్ద ఉంచుతాడు. అదిగో ఆయన అక్కడ వేసిన దళాలే నీకు ఇక్కడ ఈరోజు కనిపిస్తున్నాయి. మరి వారు స్వచ్ఛమైన మనసుతో సమర్పించిన అతి విలువైన ఆ తులసీ దళాలను స్వీకరించకుండా ఎలా ఉండగలను? అలా వాళ్ళు వారి భక్తితో నన్ను బంధించారు.
వెంకటేశ్వర స్వామి మాటలు విన్న తొండమానుడికి కళ్ళలోంచి కన్నీరు కారాయి. వెంకటేశ్వర స్వామి పాదాల మీద పడి క్షమించమని వేడుకుంటాడు.
శ్రీమన్నారాయణ వెంకటేశ వాసుదేవ, నన్ను క్షమించు, నా తప్పు క్షమించు. నాలాంటి భక్తుడు లేడు అని నేను అహంకరించాను. అయినా నాకు తెలిసిన ప్రపంచం ఎంత స్వామి? ఈ తొండనాడు మహా అయితే ఈ పక్కనున్న రాజ్యం, ఆ ప్రక్కనున్న రాజ్యం అంతే కదా. ఎంత ప్రపంచాన్ని నేను చూసినా, ఎక్కడికి వెళ్ళినా నీలోనే ఈ ప్రపంచం ఉన్నది. ఈ ప్రపంచాన్ని సృష్టించిందే నీవు. ఎక్కడెక్కడ ఏమున్నదో, ఎవరెవరు ఏమి చేస్తున్నారో నీకు తెలుస్తుంది, కానీ నాకు తెలియదు. నన్ను క్షమించు స్వామి. ప్రభు, ఎవరు ఆ భీమన్న? ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయన నివాసం ఎక్కడ ఉందో చెప్తే నేను వెళ్ళి ఒకసారి ఆ భక్తుడి దర్శనం చేసుకుని వస్తాను. ఆ భక్తుడి దర్శనం చేసుకుని నా అహంకారాన్ని పూర్తిగా పోగొట్టుకుంటాను. మీ రాజ్యంలోని కూర్వపల్లి అనే గ్రామం పొలిమేరలో అతని నివాసం ఉంది. కుమ్మరి భీమన్న అంటే నీకు ఎవరైనా చెప్తారు
అని చెప్పి వెంకటేశ్వర స్వామి అదృశ్యమైపోతారు. వెంటనే తొండమానుడు అక్కడి నుండి కొండ దిగి పల్లకీలు, గుర్రాలు, రథాలు లేకుండా ఒంటరిగా కాలినడకన నడుచుకుంటూ కూర్వపల్లి గ్రామానికి బయలుదేరాడు. ఆ మహాభక్తుణ్ణి చూడాలన్న తపనతో, పశ్చాత్తాప భావనతో, కన్నీటితో భీమన్న ఉండే గ్రామానికి వెళ్తూ ఉన్నాడు. కొంతసేపటి తరువాత భీమన్న ఉండే గ్రామానికి చేరుకున్నాడు. స్వయంగా రాజుగారు కాలినడకతో తమ గ్రామానికి రావడంతో ఆ గ్రామంలోని ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. చివరికి భీమన్న ఇంటికి చేరుకుంటాడు.
అప్పటికి భీమన్న తన పని ముగించుకుని venkateswara swamy కొయ్యబొమ్మ ముందు కూర్చుని venkateswara స్వామిని అర్చిస్తూ తులసీ దళాలు సమర్పిస్తున్న భీమన్నకు నమస్కారం పెట్టి భీమన్న పాదాల మీద పడ్డాడు తొండమానుడు. అది చూసి భీమన్నకు ఏమీ అర్థం కాలేదు. లోలోపల భయపడుతూ ఉన్నాడు.
అయ్యా భీమన్న, శ్రీ venkateswara swamy వారు మీ గొప్పదనం గురించి చెప్పారు. సాక్షాత్తు ఆ నారాయణుడే నిన్ను నీ భక్తిని కొనియాడారు. అంటే నువ్వు సామాన్యమైన భక్తుడివి కాదు.
భీమన్న తొండమానుడికి నమస్కారం పెట్టి,
మహారాజా, మీరు ఆ venkateswara స్వామికి అద్భుతమైన దేవాలయాన్ని కట్టించిన మహానుభావులు. మీరు గొప్పవారు. మీరెక్కడా, నేనెక్కడా? మీరు సాక్షాత్తు ఆ venkateswara స్వామితో ప్రత్యక్షంగా మాట్లాడతారని విన్నాము. అలాంటి భాగ్యం మాకు ఎక్కడ ఉంది మహారాజా? మా భక్తి కన్నా మీ భక్తి చాలా గొప్పది.
ఆ క్షణంలో లక్ష్మీనారాయణుడు లక్ష్మీదేవితో సహా అక్కడ ప్రత్యక్షమయ్యారు. భీమన్న అతని భార్య తమాలిని ఇద్దరూ నమస్కారం పెట్టి,
లక్ష్మీనారాయణ వాసుదేవ, ఈ భక్తుణ్ణి కరుణించడానికి ఇంతటి పూరి గుడిసెకు వచ్చావా? మేము ఎప్పుడూ tirumala కొండెక్కి పైకొచ్చి నీ దర్శనం చేసుకునే పరిస్థితి మాకు లేదు. ఏదో మా పని మేము చేసుకుంటూ నిన్ను మేము తలుచుకొని మట్టితో చేసిన తులసీ దళాలు సమర్పిస్తే వాటిని స్వీకరించి ఇక్కడికి వచ్చావా స్వామి? శబరి, అలాగే హనుమంతుడు లాంటి వాళ్ళు ఎవరెవరో ఎక్కడెక్కడో అడవుల్లో ఉన్నవాళ్ళు, ఎడారుల్లో ఉన్నవాళ్ళు, లోయల్లో ఉన్నవాళ్ళు, పర్వతాల్లో ఉన్నవాళ్ళు, జటాయు లాంటి పక్షులు కీర్తిస్తూ ఉంటే నువ్వు అక్కడికి వెళ్ళావు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి మరీ వాళ్లను కరుణించావు. ఈ రోజు నన్ను కరుణించడానికి వచ్చావా స్వామి?
అలా కీర్తిస్తూ మాట్లాడుతుంటే అదే వేద మంత్రాలుగా ప్రశాంతంగా venkateswara swamy వింటూ ఉన్నారు.
భీమన్న, నువ్వు వైకుంఠానికి రావాలి, అందుకోసమే ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. అయ్యయ్యో స్వామి, మీరు మా ఇంటికి వచ్చారు స్వామి. నాకు ఉన్నంతలో మీకు ఏదో ఒక మర్యాద చేసుకుని మీకు ఆహారం పెట్టే భాగ్యాన్ని మాకు కల్పించండి. అయ్యో భీమన్న, భక్తుడు ప్రేమతో పెట్టే ఆ మహానైవేద్యాన్ని వద్దనుకుంటానా? తప్పకుండా తింటాము.
ఆ రోజు రాత్రి వారి కోసం తామర ఆకుల కాడలతో చేసుకున్న ఆహార పదార్థాన్ని venkateswara స్వామికి లక్ష్మీదేవికి వడ్డిస్తారు. లక్ష్మీనారాయణులిద్దరూ ఎంతో ప్రీతితో ఆ పదార్థాన్ని తిన్నారు.
భీమన్న, నీ వృత్తి ధర్మాన్ని విడువలేదు. ఎవరైనా దేనితో పూజించారు అనేది ముఖ్యం కాదు, ఎలా కొలిచారు అన్నదే ముఖ్యం. నీవు మట్టి తులసి దళాలతో నన్ను పూజించినందుకు నీకు తగిన వరాన్ని ప్రసాదిస్తున్నాను. భీమన్న, జాగ్రత్తగా విను. tirumala లో పూజారులు నాకర్పించే నైవేద్యాలకు, అన్న ప్రసాదాలకు మట్టి కుండలే ఉపయోగించాలని నియమం విధిస్తున్నాను. ఆ మట్టి పాత్రలు కూడా మీ వారసులు మాత్రమే తయారు చేసినవై ఉండాలి. దేవాలయ అర్చకులు అలా నీ వారసులు చేసిన మట్టి పాత్రలు ఉపయోగించి సమర్పించిన నైవేద్యమే నాకు సంతృప్తినిస్తుంది. మహాప్రసాదం స్వామి, చిరస్థాయిగా మీ దేవాలయ అర్చకులు మమ్మల్ని గుర్తుపెట్టుకునేటట్లు చేశావు. మీ వరంతో నేను, మా వంశము ధన్యమైంది స్వామి. తమాలిని, నీ సందేహం నాకు తెలుసు. నీవు తల్లిలాగా నన్ను ఆదరించావు. నీ చల్లని చేతులతో నాకు ప్రతిరోజు ఆహారం పెట్టావు. నా ఆకలి ఎప్పటికప్పుడు తీరుస్తూ వచ్చావు. నీ భర్త తలలో నాలికలా మెలిగావు. నీ సహకారమే లేకపోతే భీమన్న నిత్యం నిరాటంకంగా నన్ను కొలవగలిగేవాడా? నీ జన్మ ధన్యమైంది. నీ భర్తతో పాటు నీకు కూడా వైకుంఠం ప్రాప్తిస్తుంది
వారిద్దరూ వెంకటేశ్వర స్వామి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశారు. స్వామివారి దివ్య పాదస్పర్శతో తమ పంచభౌతికమైన మానవ శరీరాలను వదిలి దివ్య శరీరాలను ధరిస్తారు. ఇంతలో ఒక దివ్య విమానం వచ్చి అక్కడ వాలింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆజ్ఞతో దివ్య శరీరాలతో విరాజిల్లుతున్న ఆ కుమ్మరి దంపతులు ఆ విమానంలో వైకుంఠానికి వెళ్ళారు. ఇంకా నారాయణుడు, మహాలక్ష్మి అక్కడే ఉన్నారు. ఈ సంఘటనకు, స్వామివారి లీలకు ఆశ్చర్యపడిన తొండమానుడు పశ్చాత్తాపంతో ఏడుస్తూ,
వాళ్ళిద్దరూ ఏది పెడితే అది మహానైవేద్యంగా భావించి తిన్నావు. మట్టితో తులసి దళాలు చేసి వేస్తే స్వీకరించావు. వారి ఇంటికి వచ్చావు, వారితో మాట్లాడావు, వారికి అపూర్వమైన వరాన్ని ప్రసాదించావు, వారిని వైకుంఠానికి పంపించావు. స్వామి, మరి నా పరిస్థితి ఏమిటి? రాజా, ఈ జన్మలో నీకు వైరాగ్యం వస్తుంది. పూర్తిగా వైరాగ్యంలోకి వెళ్ళిపోయి నాకు భక్తుడవై ఇలాగే ఉంటావు. ఇలాగే గడుపు నీ జన్మ మొత్తం. తప్పకుండా ఈ జన్మలోనే నీకు ముక్తి లభిస్తుంది
అని చెప్పి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవితో సహా అదృశ్యమైపోతారు.
స్వామి, నిష్కల్మ హృదయుడు పేదవాడైనా చక్రవర్తి కంటే గొప్పవాడని సర్వ జగత్తు చాటడానికి నువ్విలా చేశావని నాకు అర్థమైంది. నా తప్పు నేను తెలుసుకున్నాను. ఆ దంపతులను చూసి భక్తితత్వాన్ని గ్రహించాను. మీ ఆలయ సన్నిధిలోనే నా శేష జీవితాన్ని గడుపుతాను. నీకెప్పుడు నా మీద దయ కలుగుతుందో అంతా నీ ఇష్టం స్వామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
భక్తి అనేది దేవుని మీద నమ్మకం మాత్రమే కాదు, నిన్ను నువ్వు తెలుసుకోవడం కూడా. కర్మనే ధర్మంగా భావించి పనిచేసేవారు భగవంతుని సాన్నిధ్యాన్ని పొందుతారు. తన పనిని ప్రేమతో చేయడం అనేది భక్తికి అత్యున్నత రూపం. కష్టంతో నిజాయితీతో పనిచేయడం కూడా భగవంతునికి పూజ లాంటిదే. తన పనిని భక్తి రూపంలో చూపించగలిగిన వాడు నిజమైన ఆచరణవంతుడు. మనశ్శుద్ధితో చేసే ప్రతి కర్మ దైవానికి సమర్పించిన పూజగా మారుతుంది. దైవానుభూతి నీ మనసులో ఉంటుంది. అది నీ పనిలో వ్యక్తం కావాలి. నీ పనిని పూజగా భావించు. నీ జీవితాన్ని దేవునికి అర్పించు. ఇది భక్తి జీవితానికి ప్రాథమిక మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే om namo venkatesaya అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోని మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ ఆప్తులకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని venkateswara swamy భక్తులందరికీ షేర్ చేయండి. om namo venkatesaya.
మరిన్ని మంచి కథల కోసం ఆరాధ్య టైల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. మీ Aaradhya tales.